పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల ముగిసింది. దీనిపై పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు బీటెక్ రవి మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రీపోల్ కావాలని అడుగుతారు, కొందరు పోయినారన్నారు. అదే మహిళలతో ప్రెస్ మీట్ మాదిరి సాక్షి వాడు పెట్టించినాడు. ఆ మహిళల్లో ఐదు మంది పులివెందుల మున్సిపాలిటీకి సంబంధించిన నూట మూడో బూతులో ఓటర్లు వాళ్ళు. వాళ్ళకు కరంపల్లికి ఏం సంబంధమో చెప్పు. ఆ నూట మూడు బూతులో ఉండే ఐదు మంది ఓటర్లు ఈరోజు ప్రెస్ మీట్లో కూడా ఇచ్చారు, మేము కనంపల్లి రీపోలింగ్ కావాలని ఇచ్చారు. అంటే వాళ్ళు కనంపల్లి ఓటర్లుగా మాట్లాడుతూ ఇచ్చారు. అది కూడా వాళ్ళకు ఐదు వేలు పదివేలు డబ్బులు ఇచ్చి ఇచ్చారు. నేను అది ప్రూఫ్ చేస్తా. అంటే వాళ్ళు ఏదో ఇప్పుడు అక్కడ పోయినారు. ఇందాక అతను మంత్రి గారు చెప్పినట్లు ఒక ఊర్లో అది చేసే ఒక ఇద్దరితో వాళ్ళు పక్క వైఎస్ఆర్ వాళ్ళు మమ్మల్ని ఓటుకు పోనీ లేదని వాళ్ళకి పదివేలు ఇచ్చేది, మమ్మల్ని ఓటుకు పోనీ లేదు అది ఇది అని చెప్పేది మాట్లాడించారు. ఈరోజు ఇది కనంపల్లి ఇష్యూ కూడా నేను ప్రూఫ్ చేస్తా. నూట మూడో బూత్లో ఇక్కడ నూట మూడో ఇక్కడ మున్సిపాలిటీలోని బూత్లో వాళ్ళే వాళ్ళు మాట్లాడింది. ఇట్లా వాళ్ళ చౌకవారు కాబట్టి అవన్నీ నమ్మి ఇప్పుడు ఏదైనా రీపోలింగ్ అంటే గొడవ ఇంకోటో ఏదైనా అది చేసినప్పుడు రీపోలింగ్ వస్తుంది. చిన్న సంఘటన ఎవరినన్నా ఏమన్నా ఏజెంట్ పరాలు లాక్కున్నారా, ఏదైనా కారు అద్దాలు ఏమన్నా పగిలినాయా, ఎవరన్నా ఏజెంట్లు ఏమన్నా డిస్టర్బ్ చేసినారా, చిన్న సంఘటన కూడా చిన్న సంఘటన కూడా జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ జరిగితే మమ్మల్ని ఓట్లకు రానిలే అయినా డబ్బులు ఇచ్చి సాక్షితో చేయించుకుంటారు.
ఇండిపెండెంట్ ఏజెంట్లు కూడా కూర్చున్నారు
ఇట్లా దానికంతా ఎలక్షన్ కమిషన్ స్పందించదని మేము అనుకుంటున్నాం.
ఎక్కడ వాళ్ళు చేసిన అరాచకం ఆరోపణలు ఎన్నో చూస్తూ ఉన్నాం. ఒక్క సాక్షి మీడియా తప్ప ఏ మీడియా కూడా ఏకపక్షంగా వ్యవహరించిందని చెప్పి ప్రభుత్వం మీద కానీ ప్రజల నుంచి స్పందన కానీ ఏ మీడియా కూడా ఇవ్వాలి. ఇన్ని టీవీలు, ఇన్ని ఎలక్ట్రానిక్ మీడియాలు, ఇన్ని పత్రికలు ఉన్నాయి. మేము కూడా పొద్దు నుంచి పర్యవేక్షిస్తాను. గౌరవ మంత్రి గారు, మేము ఆదినారాయణ రెడ్డి అన్న, మేము కూడా వేరే ప్రాంతం నుంచి ఎన్నిక పర్యవేక్షిస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా సాక్షి మీడియా బట్టి సాక్షి మీడియా వాళ్ళు ఒక ఐదారు మంది మనుషుల దగ్గరికి పోవడం, మమ్మల్ని ఓటే నీడియాలే అని చెప్పి డబ్బులు ఇచ్చి వాళ్ళతో చెప్పించుకోవడం ఒక్క సాక్షికే చెల్లింది.
డబ్బులు ఇచ్చి.
ఏ మీడియా కూడా ఒక్క మీడియా ఆ విధంగా చెప్పించింటే కూడా మేము ఒప్పుకుంటాం దానికి.
రైట్ మా.
Right.
Okay, thank you. మీకు కూడా.